అందరికీ నమస్కారం. నేను మీ Ashwini. Welcome back to Aswini kitchen. ఈరోజు మన వీడియో వచ్చేసి గోధుమ రవ్వతో అప్పటికప్పుడు చేసుకునే ఒక మంచి హెల్దీ అండ్ టేస్టీ సెట్ దోశలు చూపిస్తాను. చాలా బాగుంటాయి, ఒక్కసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. పిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు అందరూ ఇష్టంగా తింటారు. ముఖ్యంగా ఇంట్లో టిఫిన్ పిండి ఏమీ లేనప్పుడు అప్పటికప్పుడు ఇలా రవ్వ నానబెట్టి సెట్ దోశలు వేశారంటే చాలా చాలా ఇష్టంగా తింటారు. ముందుగా ఈ సెట్ దోశల కోసం ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులోకి ఒక కప్పు గోధుమ రవ్వ తీసుకోండి. ఇది నార్మల్ గోధుమ రవ్వే, మీరు కావాలంటే బన్సీ రవ్వ అయినా తీసుకోవచ్చు. బన్సీ రవ్వ అంటే ఎర్రగా ఉంటుంది, ఎర్ర గోధుమ రవ్వ. ఆ రవ్వని బన్సీ రవ్వ అంటారు. ఇదైతే నార్మల్ గోధుమ రవ్వే. ఇందులో కొన్ని నీళ్లు వేసుకొని ఒకటికి రెండు సార్లు రవ్వనైతే శుభ్రంగా కడిగేసి నీళ్ళన్నీ వంపేసుకొని తీసుకోండి. మామూలుగా ఉప్మా చేసినా ఏదైనా స్వీట్ చేసినా ఈ రవ్వ డైరెక్ట్గా అలానే వాడుతూ ఉంటాము. ఇందులో కూడా కావాలంటే మీరు అలానే డైరెక్ట్గా రవ్వ అయితే తీసుకోవచ్చు కడగకుండా. తర్వాత ఇందులో ఒక కప్పు పెరుగు వేసుకొని రవ్వ మొత్తంలో పెరుగంతా బాగా కలిసేంత వరకు కలుపుకోండి. ఇలా పెరుగంతా రవ్వలో బాగా కలిసిన తర్వాత మూత పెట్టేసి ఒక పది నిమిషాలు లేదా పదిహేను నిమిషాల పాటు పక్కన పెట్టి నానబెట్టుకోండి. ఒక పదిహేను నిమిషాలు అలా నానిన తర్వాత రవ్వ చక్కగా ఇలా గట్టిగా అయిపోతుంది. ఇప్పుడు దీని మొత్తాన్ని ఒక మిక్సీ జార్లోకి తీసుకోవాలి. ఇలా నానబెట్టిన గోధుమ రవ్వ, పెరుగు మిక్సీ జార్లోకి తీసుకొని ఇందులో పచ్చిమిర్చి అండ్ అల్లం ముక్కలు, కొంచెం వాటర్ వేసుకోండి గ్రైండ్ చేసుకోవటానికి అవసరమైనన్ని. ఇలా వేసుకొని మొత్తాన్ని ఫైన్గా ఇలా దోశ పిండిలాగా గ్రైండ్ చేసుకోవాలి. రవ్వ ఇలా ఫైన్గా గ్రైండ్ చేసుకొని ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకొని దీనిలో ఉల్లిపాయ ముక్కలు అండ్ క్యారెట్ తురుము, కొన్ని టొమాటో ముక్కలు, ఆల్రెడీ పచ్చిమిర్చి వేసుకున్నాం కాబట్టి కాస్త కొత్తిమీర తరుగు, రుచికి తగ్గట్లుగా ఉప్పు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక పావు స్పూన్ పసుపు, కొంచెం కరివేపాకు వేసుకొని ఇవన్నీ పిండిలో బాగా కలిసేంత వరకు కలుపుకోండి. నేనైతే ఇందులో వంట సోడా వేయట్లేదు, మీరు కావాలంటే ఒక రెండు చిటికెళ్ళు దాకా వంట సోడా కూడా వేసుకోవచ్చు. వంట సోడా వేయకపోయినా సరే ఈ దోశలు చాలా సాఫ్ట్గా వస్తాయి. ఇక సెట్ దోశల కోసం పిండి అయితే రెడీ అయిపోయింది. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ప్యాన్ కాస్త వేడైన తర్వాత ఆయిల్ అప్లై చేసుకుని వీడియోలో చూపించిన విధంగా రెడీ చేసుకున్న దోశ పిండిని సెట్ దోశల్లాగా వేసుకోండి. ఇంకొంచెం పల్చగా చేసుకొని ఈ ఉల్లిపాయ, పచ్చిమిర్చి ముక్కలు ఇవేమీ వేయకుండా నార్మల్ దోశల్లాగా కూడా వేసుకోవచ్చు. సెట్ దోశల్లాగా అయితే చాలా సాఫ్ట్గా టేస్టీగా ఉంటాయి. ఇలా ఒకవైపు కాలిన తర్వాత రెండో వైపుకి టర్న్ చేసుకోండి. కాస్త ఆయిల్ వేసుకొని కాల్చుకున్నారంటే చాలా బాగుంటాయి ఈ సెట్ దోశలు. చూసారు కదా, వేడి వేడిగా వన్ బై వన్ ఇలా సెట్ దోశలు అయితే వేసి పెట్టచ్చు. చాలా ఈజీ కదా ప్రిపరేషన్ అయితే. ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి. నేనైతే కొన్ని సెట్ దోశలు వేసుకున్నాను. వీటికి కాంబినేషన్గా ఏ చట్నీ అయినా సరే చాలా బాగుంటుందండి. లేదా ఇలా ఉత్తిగా దోశలైనా తినేసేయచ్చు. పిల్లలకి బ్రేక్ఫాస్ట్గా బాక్స్లో పెట్టించారంటే రోల్ చేసి చాలా ఇష్టంగా తింటారు. ఇలా సెట్ దోశలు అయితే వేసుకుని వేడివేడిగా సర్వ్ చేసుకున్నాను. వీటికి కాంబినేషన్గా టొమాటో చట్నీ అయితే తీసుకున్నాను. మీరు కావాలంటే పల్లీ చట్నీ, కొబ్బరి చట్నీ, అల్లం చట్నీ ఇలా ఏదైనా తీసుకోవచ్చు. చూస్తుంటేనే కలర్ఫుల్గా నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి కదా. ఇంకెందుకండి లేట్ చేయటం, మీరు కూడా వెంటనే ట్రై చేయండి.
ఈ గోధుమ రవ్వ సెట్ దోశలు టేస్ట్ అయితే అద్భుతంగా ఉంటాయి. చేయటం చాలా తేలిక, చిన్నపిల్లలు కూడా ఈజీగా చేయగలరు. ఎవరైనా సడన్గా గెస్ట్లు వచ్చినప్పుడు ఇంట్లో టిఫిన్కి ఏమీ పిండి లేనప్పుడు ఇలా ఈ దోశలు వేసి పెట్టినా సరే ఇష్టంగా తింటారు. ఈ దోశలు మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అప్పటికప్పుడు హెల్తీగా టేస్టీగా ఒక మంచి బ్రేక్ఫాస్ట్ రెసిపీ ఎలా చేసుకోవాలో చూద్దాము. చాలా తేలిగ్గా అన్నీ ఇంట్లో ఉన్న వాటితో బంద్ దోశలు అండ్ వీటికి కాంబినేషన్గా టొమాటో పల్లీ చట్నీ ఎలా చేయాలో చూపిస్తాను. చాలా బాగుంటుంది, తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఏ టిఫిన్లోకైనా ఈ చట్నీ అద్దరిపోతుంది. ముందుగా అయితే చట్నీ ప్రిపేర్ చేద్దాము. అందుకోసం స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఇందులో ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని మీ కారానికి తగ్గట్లుగా పచ్చిమిర్చి, ఒక నాలుగు టొమాటోలనేమో ఇలా ముక్కలుగా కట్ చేసుకొని రెండింటిని ఒకేసారి వేసుకొని ఫ్రై చేసుకోండి. ఎక్కువ అయితే ఫ్రై చేసే అవసరం లేదు, జస్ట్ కొంచెం టొమాటోలు మగ్గితే సరిపోతుంది. చూసారు కదా, టొమాటోలు కొంచెం మగ్గిపోయాయి. ఇప్పుడు ఇందులో ఒక చిన్న అల్లం ముక్క, ఒక ఇంచు అల్లం ముక్క వేసుకోండి కట్ చేసుకొని. అండ్ ఒక మూడు లేదా నాలుగు వెల్లుల్లి రేకలు, ఒక అర స్పూన్ జీలకర్ర వేసుకొని వీటన్నింటినీ ఫ్రై చేసుకోండి ఒక్క నిమిషం పాటు. ఈ వెల్లుల్లి అల్లం కూడా కొంచెం మగ్గితే సరిపోతుంది. మీకు చింతపండు గుజ్జు విడిగా లేకపోతే ఇప్పుడే ఒక చిన్న రెబ్బంత చింతపండును కూడా ఇందులో వేసుకోండి. చింతపండు కూడా సాఫ్ట్గా అయిపోతుంది. ఇలా ఇవి మగ్గిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టేసుకోండి. ఇక నెక్స్ట్ బన్ దోశల కోసం మిక్సీ జార్ తీసుకొని ఇందులోకి ఒక కప్పు బొంబాయి రవ్వ ఆర్ ఉప్మా రవ్వ అంటారు. ఈ రవ్వని ఒక కప్పు తీసుకోండి. అండ్ ఈ రవ్వని ఫస్ట్ ఫైన్గా పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. వాటర్ కానీ ఏమీ వేయక్కర్లేదు. ఇలా ఫైన్గా పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోండి, పిండిలాగా వచ్చే విధంగా. తర్వాత ఇందులో ఒక బంగాళదుంపని, కొంచెం పెద్ద సైజ్ బంగాళదుంపని పొట్టు తీసుకొని పచ్చి బంగాళదుంపని కట్ చేసుకొని ముక్కల కింద ఇందులో వేసుకోవాలి. చిన్న సైజ్ బంగాళదుంపలు అయితే రెండు తీసుకోండి. పెద్ద సైజు తీసుకున్నాను కాబట్టి నేను ఒకే బంగాళదుంప తీసుకున్నాను. ఇలా పచ్చి బంగాళదుంపనే పొట్టు తీసుకొని కట్ చేసుకొని ఈ రవ్వలో, పౌడర్ చేసుకున్న రవ్వలో వేసుకొని తర్వాత ఒక కప్పు రవ్వ తీసుకున్నాం కాబట్టి ఒక కప్పు వాటర్ వేసుకోండి. పెరుగు అయితే వేయక్కర్లేదు ఇందులో, జస్ట్ వాటర్ వేసుకొని గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. వాటర్ వేసుకొని బంగాళదుంప ముక్కలన్నీ ఫైన్గా గ్రైండ్ అయ్యేంత వరకు గ్రైండ్ చేసుకొని తీసుకోండి. నేను కొన్ని బంగాళదుంప ముక్కలు అలా గ్రైండ్ అవ్వకపోతే మళ్ళీ గ్రైండ్ చేసుకొని ఇందులో వేసుకున్నాను. తర్వాత ఇందులో రుచికి తగ్గట్లుగా ఉప్పు వేసుకొని మొత్తం బాగా కలిపి పక్కన పెట్టేసుకోండి ఒక ఐదు నిమిషాల పాటు. ఉప్పు వేసుకోవటం కంపల్సరీ అనమాట. పచ్చి బంగాళదుంప వేసుకున్నాను కాబట్టి కలర్ చేంజ్ అవ్వకుండా ఉప్పు ముందుగా వేసుకోవాలి. ఈలోపు మనకి టొమాటో పచ్చిమిర్చి ముక్కలు కూడా చల్లారిపోయాయి. ఇలా చల్లారిపోయిన ఈ ముక్కలన్నింటినీ ఒక మిక్సీ జార్లోకి తీసుకోండి.
ఇందులో రుచికి తగ్గట్లుగా ఉప్పు అండ్ ఒక పావు స్పూన్ దాకా చింతపండు వేసుకోండి. ఇందులోనే కొన్ని వేయించిన పల్లీలు వేసుకోవాలి. ఒక మూడు స్పూన్ల దాకా పల్లీలు వేసుకుంటే సరిపోతుంది. ఇలా ఇవన్నీ వేసుకొని మరీ ఫైన్గా కాకుండా కొంచెం అలా కచ్చా పచ్చాగా ఉండేట్లుగా గ్రైండ్ చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా మనకి బరక బరకగా ఉండేట్లుగా గ్రైండ్ చేసుకొని ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ చట్నీకి పోపు కూడా అవసరం లేదు. ఇలానే డైరెక్ట్గా మీరు ఏ టిఫిన్తో అయినా తీసుకోవచ్చు. ఇక ఈలోపు మనకి ముందుగా నానబెట్టుకున్న పిండి అయితే నానిపోయింది. ఇందులో ఇప్పుడు కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు అండ్ టొమాటో ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, కొంచెం కరివేపాకు ఉంటే కొత్తిమీర కూడా వేసుకోండి. తర్వాత చిన్న చిన్న ముక్కలుగా గ్రేట్ చేసుకున్న క్యారెట్ కూడా వేసుకొని ఇందులో ఒక పావు స్పూన్ దాకా సోడా ఉప్పు వేస్తున్నాను, వంట సోడాని. ఈ వంట సోడా వేసుకుంటేనే మనకి బన్ దోశలు చాలా సాఫ్ట్గా ప్లఫీగా పొంగి వస్తాయి. చూసారు కదా, చక్కగా ఇలా ఇవన్నీ వేసుకొని పిండిలో బాగా కలిసేంత వరకు కలుపుకోండి. ఇప్పుడు ఇందులో నేను ముందుగా జీలకర్ర వేయటం మర్చిపోయాను, అందుకోసం ఒక అర స్పూన్ దాకా జీలకర్ర కూడా వేసుకొని మొత్తం బాగా కలిపేసి ఇలా కలుపుకున్న ఈ పిండిని బన్ దోశల్లాగా వేసుకోవాలి. ఇక ఈ పిండిని అయితే పక్కన పెట్టేసుకొని స్టవ్ ఆన్ చేసి బన్ దోశలు వేసుకోవటం కోసం తాలింపు కడాయి తీసుకున్నాను. ఈ తాలింపు కడాయిలో ఒక అర స్పూన్ ఆయిల్ వేసుకొని ఆయిల్ కాస్త వేడైన తర్వాత ఇలా పిండిని బన్ దోశల్లాగా కొంచెం మందంగా వేసుకోండి. మూత పెట్టేసి ఒకవైపు చక్కగా కాలిన తర్వాత రెండో వైపుకి టర్న్ చేసుకున్నారంటే చాలా పర్ఫెక్ట్గా లోపల చాలా సాఫ్ట్గా ఉడికి బందోసలు రెడీ అయిపోతాయి. చాలా బాగుంటాయి. ఈ బందోసల్లో మ్యాక్సిమం అన్ని రకాల కూరగాయలు వేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటాయి. మనమే చూడండి, క్యారెట్ వాడాము, ఆలు వాడాము, పచ్చిమిర్చి, ఉల్లిపాయ, టొమాటో ఇలా అన్నీ వేసుకొని ప్రిపేర్ చేసుకున్నాము. పిల్లలు కూరగాయలు తినకపోయినా ఇలా చేసి పెట్టండి. నార్మల్ దోశ పిండితో అయినా సరే ఇలా బందోసలు చేయొచ్చండి, చాలా బాగుంటాయి. ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఇక్కడ నేను మరలా ఇంకో బందోస వేసుకున్నాను. ఒకవైపు కాలిన తర్వాత రెండో వైపుకి టర్న్ చేసుకుని రెండు వైపులా కాస్త లైట్గా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కాల్చుకొని ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని వేడివేడిగా మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న టొమాటో పల్లీ చట్నీతో సర్వ్ చేసుకున్నారంటే అద్భుతంగా ఉంటుంది. నేనైతే అచ్చంగా పల్లీలు, కొబ్బరి, పుట్నాలు వేసే చట్నీని పూర్తిగా మానేశాను. ఈ మధ్యన ఎక్కువగా ప్రతి టిఫిన్లోకి ఈ చట్నీనే వాడుతున్నాను. చాలా ఇష్టంగా తింటారు మా ఇంట్లో వాళ్ళందరూ కూడా, పిల్లలు కూడా ఇష్టంగా తింటారండి. ఈ చట్నీలో పిల్లలకు కొంచెం నెయ్యి కూడా వేసి పెట్టారంటే అద్భుతంగా ఉంటుంది. తప్పకుండా మీరు కూడా ఇలా బందోసలు విత్ టొమాటో పల్లి చట్నీ ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్స్లో తెలియచేయండి. చూస్తుంటేనే కలర్ఫుల్గా నోట్లో నీళ్ళు ఊరిపోతున్నాయి కదా. ఇంకెందుకండి లేట్ చేయటం, వెంటనే ట్రై చేసి ఎలా వచ్చాయో కమెంట్స్లో తెలియచేయండి. అండ్ మాకు ఇంత లావుగా బందోసలు ఇష్టం ఉండవు అనుకుంటే కొంచెం పల్చగా ఊతప్పాల్లాగా వేసుకోవచ్చు, సెట్ దోశల్లాగా వేసుకోవచ్చు. ఇదే పిండితో చాలా బాగుంటాయి. తప్పకుండా మీరు ఎలా నచ్చితే అలా ట్రై చేయండి. మీకు ఎలా ఇష్టమైతే అలా, మీ పిల్లలకు ఎలా నచ్చితే అలా ట్రై చేసి ఎలా వచ్చాయో కమెంట్స్లో తెలియచేయండి.
లోపల కూడా చూసారా ఎంత సాఫ్ట్గా ఉన్నాయో, చాలా పర్ఫెక్ట్గా ఉడుకుతాయి, చాలా టేస్టీగా కూడా ఉంటాయి. ఈ బందోసలు మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. పాతకాలం నాటి పావలా పుల్లట్టు ఎలా చేసుకోవాలో చూపిస్తాను. చాలా బాగుంటాయి, ఒక్కసారి ట్రై చేయండి. అమ్మమ్మలు నానమ్మలు కాలంలో అయితే ఈ పావలా పుల్లట్టుని రూపాయికి నాలుగు చొప్పున ఇచ్చేవాళ్ళు. ఇప్పుడైతే ఒక్కొక్కటి ఐదు రూపాయల చొప్పున బయట మనకి బండ్ల మీద సైకిళ్ళ మీద అమ్ముతున్నారు. ఒక్కసారి ట్రై చేయండి మీరు కూడా. ఈ పుల్లట్ల కోసం ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులో ఒక రెండు కప్పులు బియ్యాన్ని తీసుకోవాలి. నేనైతే రేషన్ బియ్యం తీసుకుంటున్నాను. మీరు రేషన్ బియ్యం అయినా తీసుకోవచ్చు, లేదా ఉప్పుడు బియ్యం అని దొరుకుతాయి, ఆ ఉప్పుడు బియ్యం అయినా తీసుకోవచ్చు. నార్మల్ రైస్ ప్రిపేర్ చేసుకునే బియ్యం అయితే అంత బాగుండవు. ఇక ఈ రెండు కప్పుల రేషన్ బియ్యాన్ని శుభ్రంగా కడిగేసి తీసుకోండి. తర్వాత ఒక కప్పు పెరుగు, ఒక హాఫ్ కప్పు వాటర్ వేసుకోండి, లేదా మజ్జిగైనా తీసుకోవచ్చు. ఒక రెండు కప్పుల మజ్జిగని. ఇంతకు ముందు అయితే రోజు మజ్జిగ చేసుకునేవాళ్ళు కదా, ఆ మజ్జిగ మిగిలితే ఇలా బియ్యాన్ని వేసి నానబెట్టేసి పుల్లట్లు వేసుకునేవాళ్ళు. నా చిన్నతనంలో అయితే మా అమ్మ మీగడ మజ్జిగ చేసినప్పుడల్లా ఈ పుల్లట్లు వేసేది, చాలా బాగుండేవి. తర్వాత ఇలా పెరుగంతా రైస్లో బాగా కలుపుకొని ఒక మూడు గంటల పాటు పక్కన పెట్టేసి నానపెట్టుకోండి. లేదా నైట్ పడుకోబోయే ముందు నానపెట్టేసి మార్నింగ్ కనుక చూసారంటే చక్కగా బియ్యం అన్నీ మజ్జిగలో నానిపోతాయి. ఇక ఈ నానిన బియ్యాన్ని ఒక మిక్సీ జార్లోకి తీసుకోండి. మజ్జిగ పోసుకున్న వాళ్ళైతే మరీ ఎక్కువ మజ్జిగ పోసుకోకుండా బియ్యం మునిగేంత వరకు పోసుకుంటే సరిపోతుంది. బియ్యంలో మజ్జిగ క్వాంటిటీ ఎక్కువైందంటే త్వరగా మెదగదు పిండి, మరీ పల్చగా వచ్చేస్తుంది. సో కరెక్ట్గా బియ్యం మునిగేంత వరకు మజ్జిగ తీసుకోండి. పెరుగైతే ఇలా కరెక్ట్ కన్సిస్టెన్సీలో పిండి మీకు నలుగుతుంది మెత్తగా. ఇక దోశ పిండిలాగా ఈ పిండిని అయితే గ్రైండ్ చేసుకుని ఒక బౌల్లోకి తీసుకున్నాను. నెక్స్ట్ ఇందులో కొంచెం వాటర్ కూడా వేస్తున్నాను. పిండి కాస్త పల్చగానే ఉండాలండి దోశ పిండి కంటే కూడా. తర్వాత రుచికి తగ్గట్లుగా ఉప్పు వేసుకొని పిండిలో ఉప్పు అంతా బాగా కలిసేంత వరకు కలుపుకోండి. పిండి కన్సిస్టెన్సీ చూసారా, ఇలా పల్చగా ఉండాలి. నెక్స్ట్ ఇందులో ఒక వన్ స్పూన్ జీలకర్ర కూడా వేస్తున్నాను. డైజెషన్కి చాలా మంచిదండి. ఇందులో మనం పెరుగు వేసుకున్నాం కాబట్టి అవి కాస్త పులుస్తుంది కాబట్టి ఇలా జీలకర్ర వేసుకోవటం వల్ల డైజెషన్ త్వరగా అవుతుంది. ఇక తర్వాత దీని మీద మూత పెట్టేసి ఒక గంట సేపు పక్కన పెట్టేసుకోండి. ఒక గంట సేపట్లో పిండి కాస్త పులుస్తుంది. అలా కొంచెం పులిస్తేనే పుల్లగా ఉంటాయి అట్లు, లేదంటే చప్పగా ఉంటాయి. సో పులిసిన పిండిని పెనం మీద ఇలా చిన్న చిన్న దోశల్లాగా వేసుకున్నారంటే చాలా టేస్టీగా ఉండే పుల్లట్లు రెడీ అయిపోతాయి. ఈ దోశలు మరీ పల్చగా వేసుకుంటే బాగుండవు, కొంచెం మందంగా వేసుకుంటేనే బాగుంటాయి. ఒక దోశకైతే ఫస్ట్ దోశకి ఆయిల్ వేసాను, కానీ ఇక మిగతా దోశలు వేటికి ఒక్క చుక్క ఆయిల్ కూడా వేయలేదు. చాలా పర్ఫెక్ట్గా వచ్చాయి దోశలన్నీ.
చూసారు కదా, ఇలా దోశ వేసుకున్న తర్వాత మూత పెట్టేసి ఒకవైపు కాలిన తర్వాత రెండో వైపుకి టర్న్ చేసుకొని రెండు వైపులా కాల్చుకొని వేడివేడిగా సర్వ్ చేసుకున్నారంటే అద్భుతంగా ఉండే పుల్లట్లు రెడీ అయిపోతాయి. చాలా అంటే చాలా బాగుంటాయి. తప్పకుండా ట్రై చేయండి. ఈ పావలా పుల్లట్లని ఒక్కసారి రుచి చూసారంటే మళ్ళీ మళ్ళీ వేసుకొని తింటారు, అంత టేస్టీగా ఉంటాయి. తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చాయో కామెంట్స్లో తెలియచేయండి. ఇంతకుముందు ఎప్పుడో మనం పుట్టకముందు అయితే వీటిని రూపాయికి నాలుగు పుల్లట్లు ఇచ్చేవాళ్ళు. ఇప్పుడైతే మనకి బండ్ల మీద పది రూపాయలకి రెండు పుల్లట్లు చొప్పున అమ్ముతున్నారు. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. అప్పటికప్పుడు చేసుకోవచ్చు ఈ దోశల్ని. గ్రైండ్ చేసుకొని పిండిని ముందే గనక నానబెట్టుకున్నారంటే తప్పకుండా ట్రై చేయండి. వీటికి కాంబినేషన్గా నేను ఓన్లీ శనగపప్పుతో చట్నీ చేశాను. పల్లీలు, కొబ్బరి లాంటివి వేయకుండా ఈ చట్నీ కాంబినేషన్లో ఈ పుల్లట్లు అద్దిరిపోతాయి. ఈ చట్నీ రెసిపీ కూడా కావాలి అంటే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఒక్కసారి చెక్ చేయండి. ఈ పుల్లట్లు వీటికి కాంబినేషన్గా ఈ పల్చటి శనగపప్పు చట్నీతో తింటుంటే కళ్ళ ముందు ఏం జరుగుతుందో మర్చిపోవాల్సిందే, అంత టేస్టీగా ఉంటాయి. ఈ పావలా పుల్లట్లు మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. బియ్యం పిండి రవ్వతో ఉల్లిపాయ సెట్ దోశలు ఎలా చేసుకోవాలో చూద్దాము. చాలా బాగుంటాయి. ప్రిపరేషన్ కూడా చాలా ఈజీగా ఉంటుంది. ఇంట్లో టిఫిన్ పిండి ఏమీ లేనప్పుడు, లైక్ ఇడ్లీ పిండి, దోశ పిండి లాంటివి లేనప్పుడు ఇలా అప్పటికప్పుడు ఈ బ్రేక్ఫాస్ట్ చేసుకొని తిన్నారంటే టైం సేవ్ అవుతుంది. టిఫిన్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇంట్లో అందరూ ఇష్టంగా కూడా తింటారు. ఎవరైనా చుట్టాలు వచ్చినప్పుడు కూడా పిండి ఏమీ లేనప్పుడు ఇలా చేసి పెట్టండి. ఈ సెట్ దోశల కోసం ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో ఒక కప్పు బొంబాయి రవ్వ తీసుకోండి. ఇది ఫైన్గా పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. చూసారు కదా, ఇలా ఫైన్గా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇందులో ఒక మీడియం సైజ్ బంగాళదుంపని పొట్టు తీసుకొని ముక్కల కింద కట్ చేసుకొని వేసుకోండి. పచ్చి బంగాళదుంపే వేసుకోవాలి, ఉడకబెట్టే పని లేదు. ఇలా రా పొటాటోని ముక్కల కింద కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసుకొని ఇందులోనే ఒక కప్పు పెరుగు కూడా వేసుకొని ఒక హాఫ్ కప్పు వాటర్ వేసుకొని మొత్తాన్ని ఫైన్గా పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ముక్కలేమీ లేకుండా మెత్తగా ఇలా పేస్ట్ లాగా అయిపోవాలి. ఇప్పుడు ఇందులో ఒక కప్పు బియ్యం పిండి వేసుకోండి. ఒక కప్పు రవ్వ, ఒక కప్పు పెరుగు, ఒక కప్పు బియ్యం పిండి అండ్ ఒక బంగాళదుంప, ఈ నాలుగింటిని ఇలా మిక్సీ అయితే పట్టేసుకొని మెత్తగా దోశ పిండిలాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ పిండిని ఒక బౌల్లోకి తీసుకోండి. ఇక మనకి దోశ పిండి అయితే రెడీ అయిపోయింది. దీంతో కావాలంటే మీరు నార్మల్ దోశలైనా వేసుకోవచ్చు. ఈ సెట్ దోశల కోసం పిండిలో కరివేపాకు, పచ్చిమిర్చి ముక్కలు, కొన్ని ఉల్లిపాయ ముక్కలు, టొమాటో ముక్కలు, కట్ చేసుకున్న కొత్తిమీర తరుగు, రుచికి తగ్గట్లుగా ఉప్పు, ఒక స్పూన్ జీలకర్ర, రెండు చిటికెళ్ళు వంట సోడా వేసుకుని ఇవన్నీ పిండిలో బాగా కలిసేంత వరకు కలుపుకోవాలి. వంట సోడా వద్దు, మాకు వంట సోడా ఇష్టం లేదు అనుకుంటే వంట సోడాని స్కిప్ చేయొచ్చు. కాకపోతే సెట్ దోశలు మాత్రం పల్చగా వేసుకోవాలి వంట సోడా వేసుకోకపోతే. ఇలా పిండిని అయితే మొత్తం ముక్కలన్నీ బాగా కలిసేంత వరకు కలుపుకొని పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఇందులో ఒక అర స్పూన్ దాకా ఆయిల్ వేసుకొని కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, కొత్తిమీర తరుగు అయితే వేస్తున్నాను. ఈ ఆయిల్ కొంచెం వేడవ్వాలి.
ఈ ఆయిల్ కొంచెం వేడైన తర్వాత ముక్కలన్నీ ఇలా బాగా కలుపుకొని ముందుగా రెడీ చేసుకున్న పిండిని ఈ ఉల్లిపాయ ముక్కల మీద సెట్ దోశల్లాగా వేసుకోవటమే. ఇలా పిండిని వేసుకొని మూత పెట్టేసి ఒకవైపు కాస్త కాలేంత వరకు కాల్చుకొని రెండో వైపుకి టర్న్ చేసుకోండి. చక్కగా ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేసిన తర్వాత రెండు వైపులా ఫ్రై చేసుకొని ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని మీకు నచ్చిన చట్నీతో సర్వ్ చేసుకున్నారంటే అద్భుతంగా ఉంటాయి ఈ సెట్ దోశలు అయితే. ఈ ఉల్లిపాయ సెట్ దోశలు చాలా చాలా ఇష్టం మా ఇంట్లో వాళ్ళందరికీ కూడా. ఒక్కసారి మీరు కూడా ట్రై చేసి చూడండి, మీకు కూడా చాలా బాగా నచ్చుతాయి. ఇదే పద్ధతిలో మిగిలిన పిండితో కూడా సెట్ దోశలు వేస్తున్నాను. ఈ సెట్ దోశలకి కొంచెం ఉల్లిపాయలు అయితే ఎక్కువగానే పడతాయండి. ఇలా వన్ బై వన్ ఉల్లిపాయ సెట్ దోశలను అయితే వేసుకొని ఒకవైపు ఫ్రై అయిపోయిన తర్వాత రెండో వైపుకి టర్న్ చేసుకుంటూ ఫ్రై చేసుకొని వేడి వేడిగా సర్వ్ చేసుకున్నారంటే అద్భుతంగా ఉంటాయి. చాలా చాలా ఇష్టం. ఇవి ఏ చట్నీలో అయినా చాలా బాగుంటాయి. ఇలా ఉత్తిగా అయినా తినేయచ్చు. లైక్ నిల్వ పచ్చళ్ళైనా లేదా రోటి పచ్చళ్ళైనా లేదా చట్నీస్ ఏవైనా కొబ్బరి, పుట్నాలు, పల్లీలు ఇలాంటి చట్నీస్తో ఏ చట్నీతో అయినా సరే చాలా చాలా టేస్టీగా ఉంటాయి. పిల్లలు కూడా ఇష్టంగా తింటారండి. తప్పకుండా ట్రై చేయండి. చట్నీస్తోనే కాదు నాన్ వెజ్ కర్రీస్తో అయితే ఇంకా అమోఘంగా ఉంటాయి. అండ్ చూడండి ఎంత సాఫ్ట్గా ఉన్నాయో. వంట సోడా వేసుకుంటే ఇంత సాఫ్ట్గా ప్లఫీగా వస్తాయి. మాకు వంట సోడా నచ్చదు, హెల్త్కి మంచిది కాదు అనుకుంటే వంట సోడా వేయకుండా పల్చగా సెట్ దోశలు వేసుకోండి. ఈ సెట్ దోశలు మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. Thank you for watching friends. Bye bye.